హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాల చంద్రగిరి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు సో టీటీడీలో జాబ్స్ అయితే అందుబాటులోకి అయితే వచ్చాయి. ఓకేనా? అవి ఏ జాబ్స్, సరేనా, ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంది, మనకు ఏమేమి క్వాలిఫికేషన్ ఉండాలి, ఓకేనా, ఎక్స్పీరియన్స్ ఏమన్నా కావాలన్నా, సో ఇవన్నీ అయితే నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది. వీడియో కూడా చాలా చిన్న వీడియోనే, ఓకేనా. సో ఈ మధ్యకాలంలో చాలామంది అయితే అన్న టీటీడీలో జాబ్ కావాలి జాబ్ కావాలి అనేసి చాలామంది కామెంట్ చేశారు. అప్పటి కాలంలో దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ క్రితం అనమాట. సో అప్పుడైతే మనకు జాబ్ డీటెయిల్స్ అనేటివి రాలేదు. రాత్రి అయితే గ్రూప్లో అయితే రావడం జరిగిందనమాట. సో దాన్ని దాన్ని గ్యాదర్ చేసి మీకైతే నేను వీడియో అయితే చేస్తున్నాను. సో ఒకసారి లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. సో ఇది గవర్నమెంట్ జాబ్ కాబట్టి కొంచెం కేర్ఫుల్గా అయితే వాచ్ చేయండి, అలాగే అప్లై కూడా చేసుకోవచ్చు. కానీ ఇది ఆన్లైన్లో అప్లై అయితే లేదనమాట. సో మీరు మీరు ఆ డాక్యుమెంట్స్ని ఒక లింక్ ద్వారా అయితే డౌన్లోడ్ చేసుకొని దాంతోపాటు మీకున్న క్వాలిఫికేషన్ వాళ్ళు ఏమేమి ఏమేమి అయితే అడిగారు అవన్నీ మీరు దానికి అటాచ్ చేసి అయితే సో వాళ్ళు చెప్పిన అడ్రస్కి అయితే మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఎలాంటి ఫీజు లేకుండా, ఓకేనా. మామూలుగా వాడికైతే మన ఫీజుని చెల్లించాలి కదా, కాకపోతే దీనికైతే మనం ఫీజు చెల్లించాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా. అలాగే దీంతోపాటు ఇంకొన్ని శ్రీశ్రీ అయితే కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి, దాని గురించి కూడా చెప్పాను అనమాట. దానికి శాలరీ అయితే కొంచెం తక్కువగా ఉంది, కానీ టీటీడీలో అయితే మనకు జాబ్స్కి శాలరీస్ చాలా హెవీగా ఉంటాయి అనమాట, అది తెలిసిన విషయమే. సో ఈ రెండు జాబ్స్ అయితే మనకు ఈ వీడియోలో అందుబాటులో ఉన్నాయి, ఒకసారి చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక ఒక లైక్ చేయండి, అలాగే ఒక షేర్ చేయండి, అలాగే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఫ్రెండ్స్, ఫస్ట్ వన్ చూద్దాం ఈరోజు వీడియోలో. Company name dockyard, job role assistant helper, qualification any I T I, gender వచ్చి మేల్, శాలరీ వచ్చి థర్టీన్ థౌజండ్ టేక్ హోమ్ అంటున్నారు. జాబ్ లొకేషన్ వచ్చి Kakatiya gate, naval dockyard. Contact number Damanaidu nine three eight one double six seven five six eight, అలాగే seven three eight two five double three one double five. Note, ఇమ్మీడియట్గా జాయినింగ్కి రమ్మని చెప్తున్నారు. ఎవరైతే పైన చెప్పిన క్వాలిఫికేషన్ ఉన్నారో వాళ్ళకైతే ఇది ఉపయోగపడుతుంది. ఆ నెంబర్స్కి మీరు కాల్ చేసి అయితే కనుక్కోవచ్చు. నెక్స్ట్ తిరుపతి తిరుమలలో అయితే జాబ్స్ ఉన్నాయి, వాటి గురించి చూద్దాం. T T D recruitment twenty twenty five. Tirumala Tirupati Devasthanams is hiring food safety heroes, service God and society. Senior food safety officer sixty one thousand nine sixty rupees per month చెప్తున్నారు. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్కి వచ్చి నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై చెప్తున్నారు పర్ మంత్కి. లొకేషన్ వచ్చి తిరుమల తిరుపతి, ఆంధ్రప్రదేశ్. Last date to apply tenth July twenty twenty five. ఇంకా నెక్స్ట్ ఎలిజిబుల్ చూద్దాం. ఎలిజిబిలిటీ ఏంటంటే డిగ్రీ ఇన్, నెక్స్ట్ వచ్చి ఫుడ్ టెక్, అలాగే బయోటెక్, అలాగే డైరీ, అలాగే ఆయిల్ టెక్, వీటిలైతే మీకు క్వాలిఫికేషన్ ఉండి ఉండాలి. Agricultural or veterinary science, biochemistry, microbiology, masters in chemistry, M B B S, F S S A I training certificate ఉండాలని అడుగుతున్నారు. త్రీ ప్లస్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్తున్నారు. అలాగే ఫర్ సీనియర్ ఆఫీసర్ ఓన్లీ. ఇవన్నీ మీకు తెలియాల్సి ఉంటుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇందులోనే ఇక్కడ చూడొచ్చు, only practicing Hindus can apply as per T T D rules. Application mode వచ్చి ఆఫ్లైన్ మాత్రమే మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. Fill the form page five and six in the P D F, attach documents and send to Assistant Executive Officer, C O C. ఇది ఎక్కడ ఉందంటే T T D admin buildings, K T road, తిరుపతిలో ఉంది. టెన్యూర్ వచ్చి మీకు టూ ఇయర్స్ ఇస్తారు జాబు, ప్లస్ ఎక్స్టెండబుల్ వచ్చి మీకు అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఇస్తారన్నమాట. నో అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుందన్నమాట. ఎలాంటి మీరు ఫీజు అనేది కట్టక్కర్లేదు. సో మొత్తం మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. సో ఎవరికైతే టీటీడీలో జాబ్ చేయాలనుకుంటారో, సో పైన చెప్పిన క్వాలిఫికేషన్ కానీ ఉండి మీరు కానీ మన ఛానల్ చూస్తుంటే, సో మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ చూడొచ్చు, పైన T T D recruitment twenty twenty five అనేది మీరు గూగుల్లో సెర్చ్ చేశారంటే మీకు పేజ్ ఓపెన్ అవుతుంది అనమాట. అక్కడ నుంచి ఈ ఫామ్ ఫోర్ ఫైవ్ని డౌన్లోడ్ చేసుకొని, సో మీరు ఫిజికల్గా అయితే మీ డాక్యుమెంట్స్ని పూర్తిగా అటాచ్ చేసి కింద చెప్పిన అడ్రస్లు అయితే మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుందన్నమాట. అక్కడ మీకు ఎలాంటి ఫీజు అనేది మీరు కట్టనవసరం లేదు. సో ఈ రెండే ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్ అనమాట. సో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
Audio Jungle.